ప్రజాపాలనపై అధికారులతో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో జిల్లా మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో పాటు కలెక్టర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజాపాలన గ్రామ సభలు, 6 గ్యారంటీల అమలుపై మంత్రులు అధికారులకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ ఎన్నికల హామీ 6 గ్యారంటీలను పారదర్శకంగా అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం మీకు తెలుసు, ఆ కార్యక్రమాలను కూడా రన్ చేయడం జరుగుతుంది.
ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడుతూ పేదలకు ప్రభుత్వ పథకాలు అందించాలనేదే తమ ప్రయత్నమని చెప్పారు.
విధ్వంసమైన తెలంగాణని బాటలు గాడిలో పెడుతూ ఏ డిపార్ట్మెంట్ చూసినా నష్టాల బాటనే ఉన్నది.
పదేళ్లుగా విధ్వంసమైన తెలంగాణను గాడిలో పెడుతున్నామని అన్నారు.
వేల కోట్లలో, మామూలు కోట్లలో కాదు.
ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు ప్రజాపాలన కొనసాగుతుందని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు.
ఉదాహరణకు కాళేశ్వరం సంబంధించిన విషయంలో రేపు మా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా 29th రోజు విజిట్ పోతున్నారు. ఆగ మేఘాల మీద నేనే డిజైన్ చేసినా, నేనే చీఫ్ ఇంజనీర్ అని చెప్పి ప్రాజెక్టు కట్టి 1,70,000 కోట్ల అప్పు చేసి ఒక్క కొత్త ఎకరాన్ని కూడా ఆయకట్టు ఇవ్వకుండా 10 గండిపేటలంత ఉండే మల్లన్న సాగర్ నిర్మించి, కొండపోచమ్మ నిర్మించి తన ఫామ్ హౌస్ తప్ప ఒక కొత్త ఎకరానికి ఆయకట్టు ఇయ్యలేదు. ఇది వాస్తవం.
28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన అంశాలకి సంబంధించిన అప్లికేషను ప్రజాపాలన అనే టైటిల్ ద్వారా ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని చేపట్టాం.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ధరణిలోని లోపాలను కూడా సరిచేస్తామని హామీ ఇచ్చారు.
ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానాలు, ఈ ప్రభుత్వం ఎలా నడుచుకోవాలనుకుంటుంది, ఇది ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరుకునే దాన్ని 27వ తారీఖు.
ఇప్పుడు మరో